బలవన్మరణాల బలిపీఠం భారత్ కాకూడదు, ఆత్మహత్య నివారణ సామాజిక బాధ్యత అని ఆత్మహత్యల నివారణ కమిటీ చైర్మన్ డాక్టర్ పరికిపండ్ల అశోక్ అన్నారు. జీవితం జీవించటానికే, ఆత్మహత్యలకు పాల్పడవద్దని, కష్టాలు ఎదురైనప్పుడు ధైర్యంతో ఎదుర్కొని ముందుకు సాగాలని, వైఫల్యాలను వెక్కిరించి అఘాయిత్యాల ఆలోచనను మానుకొని ఆత్మస్థైర్యంతో ముందుకు సాగిన మనిషి పరిపూర్ణుడు అవుతాడని ఆత్మహత్యల నివారణ committee chairman psychologist doctor Parikipandla Ashok పిలుపునిచ్చారు. శుక్రవారం ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లో Bharati charitable trust doctor Adepu Rajendra Prasad ఆధ్వర్యంలో రైతుల కొరకు జరిగిన ఆత్మహత్యల నివారణ సదస్సులో డాక్టర్ అశోక్ పాల్గొని మాట్లాడుతూ, ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే వ్యక్తుల పట్ల సమాజం స్వాంతన చేకూర్చి మానసిక ధైర్యాన్ని నింపాలని, తనకి ఎవరూ లేరనే అగాధాన్ని పూడ్చే ప్రయత్నంలో భరోసా నింపాలని, కష్టాల్లో ఉన్న వ్యక్తికి తనకు ఉన్న అన్ని దారులు మూసుకుపోయినప్పుడే ఆత్మహత్య ప్రయత్నం అనే దారి తెరుచుకుంటుందని, ఆ ప్రమాద క్షణంలో మేమున్నామంటూ భరోసానిస్తే బయటపడతారని, రైతులు తాను పండించిన పంట చేతికి అందే సమయంలో గిట్టుబాటు ధర లేక ప్రపంచానికి అన్నం పెట్టే తనకే అప్పుల బాధతో అవమానం జరగటంతో ఆత్మాభిమానాన్ని చంపుకోలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, ఆరోగ్యమిత్ర స్వచ్ఛంద సంస్థ గత 20 సంవత్సరాలుగా ఆత్మహత్యల నివారణకు కృషి చేస్తూ ఇప్పటి వరకు 28 మంది జీవితాలను కాపాడటం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా ఆత్మహత్య నివారణ మార్గాలు, జీవిత సంఘర్షణ, ఆధ్యాత్మిక పరిష్కార మార్గాలు, యోగా తదితర అంశాలపై సోదాహరణంగా వివరించారు. అనంతరం ఆత్మహత్యలపై రూపొందించిన కరపత్రాన్ని ఆవిష్కరించి ఆత్మహత్యలు చేసుకోబోమని రైతులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో భారతీ చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ ఆడెపు రాజేంద్ర ప్రసాద్, ఆరోగ్యమిత్ర ప్రతినిధి సహజలతో పాటు వివిధ గ్రామాల నుంచి పాల్గొన్న రైతులు తదితరులు ఉన్నారు.